రావులపాలెంలో ఎన్నోసార్లు కోర్టు వాయిదాలకు వెళ్లామని, 2016 తుని ఘటనలో తమపై వచ్చిన అభియోగాలు నిరూపితం కాలేదని, అరాచక శక్తులు చేసిన పనికి ఉద్యమ నాయకులపై కేసులు సరికాదంటూ కేసులు కొట్టివేశారని కాపు ఉద్యమ నేత, జేఏసీ నాయకులు ఆకుల రామకృష్ణ అన్నారు. కాపు రిజర్వేషన్ పోరాటంలో భాగంగా 2021లో తునిలో జరిగిన రైలు దగ్ధం కేసులో తనతో పాటు 42 మందిపై రైల్వే శాఖ పెట్టిన కేసుపై అప్పీలు చేస్తూ జారీ చేసిన జీవోను రాష్ట్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవడం పట్ల ఉద్యమ నేత ఆకుల రామకృష్ణ హర్షం వ్యక్తం చేశారు. ఈ విషయంలో తక్షణమే స్పందించి జీవో జారీ చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. బుధవారం నాడు రావులపాలెం కాపు కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆకుల మాట్లాడుతూ, కాపుల ఉద్యమంలో 2021లో తమపై రైల్వే శాఖ పెట్టిన కేసుకు సంబంధించి పలుమార్లు కోర్టు వాయిదాలకు హాజరయ్యామన్నారు. అయితే ఆ ఘటనలో తమపై పెట్టిన అభియోగాలు నిరూపితం కాలేదని ఆయన తెలిపారు. ఏమైతే సమస్యలు ఉన్నాయో వాటిపై త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు న్యాయం జరిగేలా, రిజర్వేషన్ ఫలాలు అందేలా కోరతామన్నారు. ఈ కార్యక్రమంలో రావులపాలెం శ్రీకృష్ణ దేవరాయ కాపు సంఘం అధ్యక్షులు నందం వీరవెంకట సత్యనారాయణ, జక్కంపూడి వెంకటస్వామి, నందం కాశీ విశ్వనాథ్, ఆకుల భీమేశ్వరరావు, సాధనాల సత్యనారాయణ, నందం సూరిబాబు, కె అమ్మన్న, విళ్లరాము, రాచకొండ సతీష్, కాపు సంఘం నాయకులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
చేయడం అన్నది ఇది ఎందుకు జరిగిందో తెలియలేదు. ఈ సున్నితమైన అంశంలో మరి ఏ రకంగా ఇది డిపార్ట్మెంట్ ల్యాబ్స్ ఏమైనా జరిగిందేమో అన్నది ఎంక్వైరీ చేసి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్లీ స్పందించి ఏదైతే ఆ జీవో నెంబరు 869, 852 ఉందో ఆ 852ని నిన్న మధ్యాహ్నం నుంచి ఉపసంహరించి మళ్ళీ 869 జీవో ఇచ్చి దాన్ని మరి మేము మాకు ఏ రకంగానూ కూడా అప్పీల్ చేయడానికి మాకు ఏ రకంగానూ ఇంట్రెస్ట్ లేదు. ఇది సున్నితమైన అంశం, దీన్ని మేము విత్డ్రా అవుతున్నామని చెప్పేసి ఒక జీవోను కూడా ఇమీడియట్లీ ప్రకటించడం కూడా జరిగింది. కాబట్టి ఈ విషయంలో మేమందరూ కూడా జేఏసీ నాయకులు అవని, పార్టీ నాయకులుగా అవని మేము కూటమి ప్రభుత్వాన్ని ఒక విషయాన్ని మరి కూడా తెలియజేయాలి. గతంలో కూడా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లో 5% ఇవ్వడం కూడా జరిగింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి ఉత్తర్వులు కూడా ఇవ్వడింది, జీవో కాపీలు కూడా ఉన్నాయి. కానీ వారు ఆ ప్రభుత్వ హయాంలో ఆ 5% రిజర్వేషను మేము అమలు చెయ్యము అని చెప్పి హైకోర్టు కూడా తెలియపరిచిన సంఘటనలు ఉన్నాయి. మరి ఆ రోజున ఈ కాపుల యొక్క మనోబలి పోరాడి సాధించుకున్నటువంటి రిజర్వేషన్ ఫలాలు కానీ, విదేశీ విద్యలు కానీ, లేకపోతే కార్పొరేషన్ నిధులు కానీ ఇవన్నీ ఏ రకంగా చేశారు అన్నది వారి ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఎందుకంటే ఈ సహజంగా ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో మాట్లాడడం సహజం, దాన్ని మేము తప్పు పట్టం. కానీ వాస్తవాన్ని గ్రహించాలి. వాస్తవం ఆ రోజున మీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాపు తెలగ బలిజ ఒంటరి కులాల యొక్క ప్రయోజనాలు రిజర్వేషన్ విషయంలో కానీ, కార్పొరేషన్ విషయంలో కానీ, విదేశీ విద్యలో కానీ, రుణాల విషయంలో కానీ ఏ రకంగా చేశారో మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోమని తెలియజేస్తూ, మరి ఏదైతే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ జీవోని నిన్న అప్పీల్ చేస్తానని జీవోని రద్దు చేసుకున్నందుకు ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వాన్ని మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరి ఈ కాపు తెలగ బలిజ ఒంటరి కులాల యొక్క సమస్యల మీద కూడా త్వరలో అందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారిని పెద్దలు కూడా కలిసి మిగతా ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని కూడా పరిష్కరించే విధంగా కృషి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను. నమస్కారం.